ఓ పక్క మండలంలోని పాములపర్రు గ్రామంలో శ్మశాన స్థలం విషయమై దళితుల ఉద్యమం కొనసాగుతుండగానే మరోపక్క వాండ్రం గ్రామానికి చెందిన దళితులు మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. కాలువల ప్రక్షాళన పేరుతో రాజకీయ కక్షలకు దిగిన కొందరు భూస్వాములు తమ నివాస గృహాలను కూల్చేందుకు కుట్ర పన్నుతున్నారని ఆరోపిస్తూ గ్రామానికి చెందిన దళితులు పెద్ద సంఖ్యలో బుధవారం రోడ్డెక్కారు. ఈ సందర్భంగా గ్రామంలో వందలాది మంది మహిళలతో దళితులు గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం జరిగిన పత్రికా విలేకరుల సమావేశంలో గ్రామ మాజీ సర్పంచ్ దళిత సంఘం నాయకులు మత్తే రాజ్ కుమార్, యాడంగ యేసు మాట్లాడారు. గ్రామంలో దళితవాడకు చేర్చి పూర్వం నుంచి ఇసుకకోడు అనే అనధికార కాలువ ఉందని వారు చెప్పారు. ఈ కాలువకుండా గ్రామానికి చెందిన రెండు మంచినీటి చెరువుల నుంచి కేవలం మురుగునీటిని మాత్రమే బొండాడ డ్రెయిన్లోకి ప్రవహించేదని వారు వివరించారు. అయితే పెదమిరం గ్రామానికి చెందిన భూస్వాముల నలభై ఐదు ఎకరాల ఆక్వా చెరువుల సౌకర్యార్థమై ఈ కాలువను ప్రక్షాళన చేసేందుకు కొందరు భూస్వాములు తమపై కుట్ర పన్నుతున్నారని వారు ఆందోళన చెందారు. దీనివలన సుమారు రెండు వందలు సంవత్సరాలుగా నివసిస్తున్న సుమారు ముప్పై కుటుంబాల నిరుపేద కుటుంబాలు తమ తమ గృహాలను కోల్పోయే ప్రమాదముందని వారు ఆవేదన చెందారు. దీనిపై సమగ్ర సర్వే జరిపి గ్రామ సభ నిర్వహించి చర్యలు తీసుకోవాల్సిందిగా ఇప్పటికే జిల్లా కలెక్టర్కు తాము ఫిర్యాదు చేశామన్నారు. అయితే వాటి అన్నింటిని పక్కనపెట్టి తమ గృహాలను కూల్చేందుకు కుట్రపన్నటం దారుణమన్నారు. ఇప్పటికైనా పాలకులు అధికార యంత్రాంగం కలిసి గ్రామంలో గ్రామసభ నిర్వహించాలని వారు పట్టుబట్టారు. అనంతరం ప్రజాభీష్టం మేరకు చర్యలు తీసుకోవాలన్నారు. లేనిపక్షంలో న్యాయపోరాటానికి దిగుతామని తెలిపారు. అలాగే జాతీయ స్దాయిలో దళిత సంఘాలను కలుపుకుని పోరాటం ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
సమగ్రమైన సర్వే చేసి మా ఇల్లు రక్షించాలి. అధికారుల సమక్షంలో మాకు న్యాయం జరగాలి. కలెక్టర్ గారి సమక్షంలో మాకు న్యాయం జరగాలి. ఎమ్మెల్యే గారి సమక్షంలో మాకు న్యాయం జరగాలి. గ్రామ సభ తీర్మానం చేయాలి. ఈ బోధిలో ఉన్న ఎన్ని లింకులు ఉన్నాయో అన్ని లింకులు మాకు తెలియపరచాలి. ఇదైతే గ్రామ కంఠంలో బోధి లేదు, ఇది గ్రామ కంఠంలో బోధి లేదు. రెండు వందల ఎకరాలకే ఈ ఆయకట్టు బోధి పెద్దలు నిర్ణయించారు. ఆరు వందల ఎకరాల నీరు ఈ బోధికి తీసుకొస్తున్నారు. బలవంతంగా మా ఇల్లు ఖాళీ చేయాలని ప్రతిపాదన చేస్తున్నారు. మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి.
లో జరుగుతున్న మరి బోధి విషయంలో మరి గత కొద్ది నెల రెండు నెలలుగా జరుగుతున్న విషయాల్లో ఇవాళ పూర్వం ఏదైతే ఇసుకోడు బోధని పెద్దలు నిర్ణయించి ఈ బోధుని చూపించి మరి ఈ బోధు ఈ గ్రామ కంఠంలో ఉన్న గ్రామ కంఠంలో ఆనికి వెళ్ళిందండి ఈ బోధు. మరి ఈ బోధు అసలు గ్రామ కంఠంలో బోధు లేదు.
మరి గ్రామంలో ఇసుక్కోడు బోధ లేదు. కానీ పూర్వం గ్రామంలో ఉన్న కొన్ని అన్ని కులాల పెద్దలు కలిసి కొన్ని ఎకరాలకి వాటర్ వెళ్ళడానికి బోధిని నిర్ణయించడానికి కారణాలు ఏంటంటే, ఈ గ్రామానికి మంచినీటి ట్యాంకులుగా రెండు చెరువులుగా ఉండేవి. ఒకటి మానవ చెరువు, ఒకటి శూద్రుల చెరువుగా ఉండేది. ఇటువైపుని గ్రామ కంట మ్యాప్లో ఉన్న వాస్తవాలు చెప్తున్నానండి. ఆ చెరువులో ఉన్న అవుట్లెట్ ద్వారా పంపించవలసిన నీరుని ఈ మాలిపేల ద్వారా ఉన్న ఈ వారే చిన్న గాడి కింద పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో తీసుకెళ్ళడం జరిగింది. మరి ఈరోజు ఆ మరి ఈ కార్యక్రమాన్ని ఆ బోధిని ఎలా వాడుకున్నారంటే, అప్పుడున్న పెత్తందారులందరూ కలిసి రెండు వందల ఎకరాల భూమికి పైనుంచి బోధ తవ్వుకొచ్చి ఏదైతే కోపిలకాల పట్టకాలం ఉందో అండర్ గ్రౌండ్ పాస్ ద్వారా మీటరు మీటర్ తోరణం పెట్టారండి. మీటర్ తోరణం పెట్టి ఆ తోరు ద్వారా రెండు వందల ఎకరాలు వాటర్ పంపించేవారు, మురికి వాటర్. కాబట్టి ఏ ఇబ్బంది లేకుండా ఈ మాలిపల్లి ఆడుకుని వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఈరోజు ఈరోజు కొంతమంది అనాథరైన చెరువులు, చేపల చెరువులని ఒక నలభై ఐదు ఎకరాల చెరువులు పెదమారం ఆయకట్టుకుని ఆనుకున్న చెరువుల్ని వాటరు వాళ్ళ చెరువులు తవ్వుకుంటే పెదమారం ఆయకట్టుకు వెళ్తే ఆ మా పంట భూములు పోతాయి, ఆ రైతులందరూ బంధిస్తే ఆ అద్దులు ఆనుకున్న ఈ బోధుకి ఇడిసి పెడుతుంటే ఈ రైతులు మాట్లాడతలేదు. అవి కాకుండా తేలితెప్పరపాయని రైల్వే కట్టగా నుంచి రావాల్సిన ఆ పంట పొలాలు వేస్ట్ వాటర్ అంతా కూడా అదే బోధుకి పెదవారం కెనాల్కి వెళ్ళాలి. మరి ఈ రెండు వందల ఎకరానికి మరి రైతులు ఇబ్బంది పడుతున్నారంటే గత పదిహేను సంవత్సరాల క్రితం నుంచి ఆ ఏరియాలో భూమి యజమానికి తెలియకుండా మట్టి మట్టి మాఫియా జరిగిందండి. అక్కడ ప్రతి సంవత్సరం కూడా ఆ కౌలు రైతులు మట్టికి అమ్మేసుకోవటం, ఆ ఎకరానికి గట్టుకు మించి అడుగు లోతు ఆ చేలో గొయ్యి చేసేసుకోవటం, చిన్నపాటి వర్షానికి కూడా వాటర్ నిలవైపోయి ఆ పంటకు ఇబ్బంది కలుగుతుంది. మళ్ళా డెబ్బై సంవత్సరాల క్రితం పెట్టిన అండర్ గ్రౌండ్ పాస్ స్టోర్ ఏదైతే ఉందో ఈ రోజు శిథిలాస్థితికి వచ్చేసింది. ఐదు వంతుల వాటర్ ఆ స్టోర్ అంటే ప్రవహించాలి మురికాలోకి. కానీ ఇలా ఒక వంతు వాటర్ వెళ్తుంది, నాలుగు వంతుల వాటర్తో మట్టితో పూడిపోయింది. అక్కడ నీట నీళ్లు పోటీకి ఆగిపోవటం వల్ల అది వెనక్కి తన్నేసి ఆ వాటర్ ఆగిపోవటం జరిగి ఆ రైతుల మీదకి, రైతుల చేల మీదకి వెళ్ళిపోతుంది ఆ వాటర్. ఎందుకంటే ఈ తోరు లాగే ప్రసక్తి లేదు. అది కూడా మాదే ఓపెన్గా చెప్తున్నారు ఈ మాలిపల్లి దళితులు ఈ బోధిని ఆక్రమించేశారని రాజకీయ నాయకుల దగ్గర మరి ఉన్న అధికారుల దగ్గర వీళ్ళ కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఈ మధ్య కాలంలో పోయిన నెలలో జూన్ నెలలో అనుకుంటా మరి డ్రైనేజీ వారు ఈ ఊళ్ళో ఉన్న కొంతమంది పెద్దలు కలిసి మరి ఈ బోధిని సర్వే చేయడం జరిగింది. సర్వే చేసి మార్కింగ్ ఇచ్చి ఏదైతే మాలిపల్లి వారు ఉన్న ఇల్లును పడగొట్టి ఇటు నుంచి రోడ్డు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇటువంటి ప్రయత్నం చేస్తే ఈ రోజు ముప్పై ఏళ్ళు వారు మొత్తం కొంపలు లాస్ అయిపోతున్నారు. ఈ రైతుల కోసం ఈ పేటలో ఉన్న వంద సంవత్సరాల నుంచి మా పూర్వీకులు అదే ప్లేస్ లో నివాసాలు ఉంటున్నారు. పట్టాలు ఉన్నాయి, ఇంటి పన్ను కడుతున్నారు, కరెంటు పన్ను కడుతున్నారు, ట్యాప్ పన్ను కడుతున్నారు. ఇన్ని వాస్తవాలు ఉన్నాయి. వాటికి కావాల్సిన అన్ని ఇదులు మాకు ఉన్నాయండి. ఏం రైతుల కోసము గ్రామంలో జరిగిన కొన్ని గొడవలు దృష్టిలో పెట్టుకుని గ్రామంలో పెద్దలు కూడా అధికారులతో మాట్లాడి మా ఇల్లు కొట్టించే ప్రయత్నం చేస్తున్నారు. నిన్నే మేము కలెక్టర్ని కలిసాము, గ్రామ కంఠంలో ఉన్న గ్రామ కంఠం మ్యాప్ను తీసుకెళ్ళాము, కలెక్టర్ గారికి వివరించాము, అమ్మా పరిస్థితి ఇది, మేము ఇదే ఈ ప్లేస్ లో సర్వే నెంబర్ నూట డెబ్బై నాలుగు బారు ఒకటిలో మా పేట ఆనుకుని ఉంది, మా పరిస్థితి ఇది, మేము రోజువారీ పని వాళ్ళము, మా ఇల్లు కూలగొట్టి మమ్మల్ని బజార్ని పడేయాలని చూస్తున్నారని మేము వారికి చెప్పాము. వారికి చెప్పినప్పుడు వారు సానుకూలంగా స్పందించడం జరిగింది. నేను ఒక కమిటీ వేస్తాను, ఒక పెద్దలతో కమిటీ వేస్తాను, దాంట్లో ఏంటో పరిశీలన చేసిన తర్వాత దాన్ని కొడతామంటే మేము ఆవిడకి ఇచ్చే లెటరు ఊరు చేరలేదు. ఈలోగా ఇక్కడ మిషన్ రప్పించేశారు ఈ రైతుల ద్వారా ఉన్న ఆ పెద్దవాళ్ళందరూ కలిసి. మరి ఆ మిషన్ రప్పించేసి ఇక్కడ పెట్టారు. ఈ బోధ ఎప్పుడుతైనా సరే ఆ సెవెంటీ కెపాసిటీ ఉన్న చిన్న దాంతో తవ్వుకుంటూ వెళ్ళేవారండి ఈ బోధిని. ఈ టూ హండ్రెడ్ తీసుకొచ్చారు. అంటే మాలిపోయిన మొత్తం ధ్వంసం చేసేద్దామని వీళ్ళ ఉద్దేశం. రాజకీయ కక్షలతో మా మీద ఇలా చేయటమా? మరి దీన్ని పూర్తి వివరాలతో ఎమ్మెల్యే గారి దగ్గర వాళ్ళు పెట్టామంటున్నారు. కానీ ఎమ్మెల్యే గారి సమక్షంలో మమ్మల్ని అందరినీ కూర్చోబెడితే మేమున్న ఆధారాలు కూడా మేము ప్రజెంట్ చేస్తాము, ఎమ్మెల్యే గారితో చెప్పుకుంటాము. కాబట్టి ఈ అధికారులు కానీ కలెక్టర్ కానీ గ్రామ పెద్దలతో ఒక సభ ఏర్పాటు చేయాలి. ఎమ్మెల్యే గారు సమక్షంలో ఈ కార్యక్రమం జరగాలి. ఎమ్మెల్యే న్యాయం చేస్తారని మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మేము ఏ గట్టుని ఆక్రమించుకోలేదు, ఏ మురికాలువ కానీ ఇరిగేషన్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మేము ఆక్రమించలేదు. మేము వంద సంవత్సరాల నుంచి మా పూర్వీకులు ఉన్న నివాసంలోనే ఆ స్థలంలోనే మేము నివాసం ఉంటున్నాం. ఈ రోజు రైతుల ప్రయోజనం కోసం మా కొంపలు కొట్టేయటం, మమ్మల్ని రోడ్డుకి ఇచ్చేయటం అంటే మేము సహించము. మరి ఈ ఇద్దరితో కూడా మేము ముగించాం. ఎందుకంటే మాకు న్యాయం జరిగే వరకు మేము రోడ్డు ఎక్కుతాము, నిరాహార దీక్ష చేస్తాం, అవసరమైతే కుల సంఘాలకు పిలిపిస్తాము. మేము దేనికైనా సరే మేము సిద్ధంగా ఉన్నాం, మీకు మేము సహకరిస్తాం రండి. ఎప్పుడు పోతే ఎలా ఉందో అలాగా తవ్వుకెళ్తాం రండి, మేము కూడా సహకరిస్తాం. మా ఇల్లు కొట్టి రోడ్లు వేసుకుని బోధులు బాగు చేస్తానంటే సహించాం. మేము దేనికైనా సిద్ధం. మేము ఎమ్మెల్యే గారితో మా గోడు చెప్పుకోవడానికి కూడా ఈ గ్రామంలో ఉన్న పెద్దలు ఏర్పాటు చేయాలని మేము.
నమస్తే అండి. నా మా పేరు నా పేరు గరికముక్కల అన్నామణి. నేను వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కాపురం చేస్తున్నామండి. ఇక్కడ ఇంటి పన్ను కడుతున్నాము, మరి పన్ను బిల్లు కడుతున్నాము, కరెంటు బిల్లు కడుతున్నామండి. ఎప్పుడు కూడా బోధి పెద్ద క్రేన్లు తెచ్చి ఎప్పుడు తవ్వలేదండి. మా ఇల్లు ఎప్పుడు కూడా ఎప్పటి నుంచో కాపురం చేస్తున్నామండి నేను.
అయ్యా, మరి ఇప్పుడు.
పడగొట్టేస్తామంటున్నారండి. మరి అదేదో మాకు న్యాయం చెప్పాలండి.
జోషి అలీస్ అండి. మేము గత నేను పుట్టింది ఇక్కడే, మా నాన్నగారు వాళ్ళు మా తాతగారు వాళ్ళు కూడా ఇక్కడే పెరిగారు. అందరము మేము గత వంద సంవత్సరాల నుంచి అదే ప్లేస్ లో మేము ఉంటున్నాము. మాకు ఎప్పుడు చిన్న బోధ కింద ఉండేది, ఇప్పుడేమో పెద్దగా చేసేసి పదిహేను సంవత్సరాలు బట్టి పెద్దగా చేసేసారు. మరలా ఇప్పుడు పెద్ద క్రేన్లు తీసుకొచ్చేసి ఇల్లు పడగొట్టేస్తానని భయపెట్టేస్తున్నారు. రెండు రెండు నెలల నుండి మమ్మల్ని మనశ్శాంతి లేకుండా భయపెట్టి చాలా ఇచ్చేస్తున్నారండి. రెడ్ మార్కింగ్ వేసేసారు ఇంటికి. ఇప్పుడు ఏమో క్రేన్లు దించేసి మమ్మల్ని భయపెట్టేసి తినకుండా తాకుండా ఇక్కడ అధికారులు కూడా రైతులతో కుమ్మక్కయ్యి ఎక్కడో రావాల్సిన మురుకు నీరు అంతా ఇటు రానిచ్చేసి మరలా చేలు తవ్వేసుకుని మట్టి అమ్మేసుకుని అది కూడా మా మీద ప్రభావం చూపించేసి మేమేదో చేసామన్నట్టుగా మమ్మల్ని అందరినీ భయపెట్టేస్తున్నారు. మేము దళిత వాడలో బతుకుతున్నాం. మేము కూలి పని చేసుకుంటేనే మాకు ఎలాంటి పరిస్థితుల్లో మేము ఇల్లులు కట్టుకున్నాము. కానీ అవి కూల్చాలని ప్రభుత్వం వారికి దృష్టికి రాకుండా అధికారులు ఇక్కడ అధికారులు ఇక్కడ రైతులు కలిసి మమ్మల్ని అందరినీ చాలా ఇబ్బంది పెడుతున్నారు. దయతో మా మనవిని అందించి మీరందరూ మాకు న్యాయం చేస్తారని.
మరి వాండ్రం గ్రామంలో జరుగుతున్న అవాంఛనీయ సంఘటనకి మేము అందరం చింతిస్తున్నాము. మరి మీ ప్రింట్ మీడియా వారిని, ప్రెస్ మీడియా వారిని పిలిపించి మా గోడు మీకు విల్లవించుకోవడానికి మీరు పత్రికల ద్వారా మరి ప్రింట్ మీడియా ద్వారా వెళ్ళి మరి పబ్లిక్ తెలియాలన్న ఉద్దేశంతో ఈ యొక్క ప్రింట్ మీడియాని ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన ప్రింట్ మీడియా సభ్యులకి అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ యొక్క గ్రామ కంఠం నూట డెబ్బై నాలుగు బార్ ఒకటిలో ఉన్న ఈ గ్రామ కంఠాన్ని ఆనుకుని ఉన్నటువంటి చిన్న అవుట్లెట్, అది బోధి మాత్రం కాదు, ఇసుక్కోడి కాదు, బోధి కాదు, అది గ్రామంలో ఉన్న మంచినీటి చెరువుకి అవుట్లెట్ కింద ఇచ్చిన చిన్న కెనాల్ని, చిన్న బోధిని వాళ్ళు రైతులందరూ కలిసి చాలా ఇబ్బంది పెడుతూ ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే గతంలో రైతులకి ఎవరికి ఇటు వాళ్ళు ఈ బోధి ఈ బోధి ద్వారా వాళ్ళు లేదు, మురుగు వాళ్ళు లేదు. అటు పెదవారు ఏరియాకు ఉన్న వాళ్ళని అటు బంధించుకుని ఈ మధ్యకాలంలో చేపల చెరువులు, రొయ్యల చెరువులు అక్రమంగా తవ్వుకుని వాళ్ళు ఆ చెరువుల్లో ఉన్న నీటిని కెమికల్స్ తో కూడిన వాటర్ని ఇటు విడిచిపెట్టడం వల్ల ఈ బోధు తన్నేసి బిగబట్టి ఇబ్బంది పెడుతుంది. దానికి తోడు ముందు ముఖ్యంగా ఏంటంటే రైతులందరూ వారి యొక్క వ్యవసాయ భూముల్ని మట్టి అక్రమ మైనింగ్ చేసుకుని అమ్మేసుకుని గోతులు బాగా పెట్టేసుకుని ఇప్పుడు నీరు వెళ్తలేదు, బయటికి నీరు పారతలేదు, మాకు మునిగి పోతలేదు, పంటలు పంటలేదు అంటాం. అది సమంజసం కాదండి. మరి వీళ్ళ గారికి ఇది అయితే మరి గౌరవనీయులు మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాలి. ఎమ్మెల్యే గారికి మా రైతులు చెప్పే, మా గ్రామం రైతులు చెప్పేది ఏంటంటే తప్పుడు సమాచారం ఇస్తున్నారు ఎమ్మెల్యే గారికి. తప్పుడు సమాచారం ఇచ్చి ఎమ్మెల్యే గారిని ప్రలోభ పెట్టి ఇది బోర్డు తవ్వేయాలంటే మాకు రైతులు ఇబ్బంది పడిపోతున్నారు, మాకు కొట్టి మాకు చాలా అక్రమంగా ఇల్లు కట్టేశారు, దళితులు దళితులందరూ ఇల్లు కట్టేస్తున్నారు, బోర్డు పూర్తి చేసుకుని మాకు ఇబ్బంది అవుతుంది, ఆ బోర్డుని సరి చేయించండి, తవ్వించండి, మిషన్ పెట్టని చెప్పి ఎమ్మెల్యే గారికి తప్పుడు సమాచారం ఇచ్చి ఎమ్మెల్యే గారి దగ్గర పర్మిషన్ తీసుకుని ఆయన వెంటనే ఎమ్మెల్యే గారు ఇరిగేషన్ వారికి పోస్ట్ చేసి అది అది చూసి అర్జెంట్గా ఇమ్మీడియట్గా కొట్టే రైతులకు ఇబ్బంది లేకుండా చేయటం అంటాం అది ఆయన చెప్పడం కూడా జరిగింది. అయితే అలా చెప్పడం ఎందుకు కారణం అంటే ఈ ఎమ్మెల్యే గారికి ఈ రైతులందరూ కలిసి తప్పుడు సమాచారం ఇచ్చారు. కనుక ఈ సమస్యకి పరిష్కారం ఒకటే, అంటే గ్రామంలో ఒక పీస్ కమిటీ వేసి పెద్దలతో పీస్ కమిటీ వేసి అలా ఎమ్మెల్యే సమక్షంలో అవసరమైతే ఎమ్మెల్యే గారు కూడా వచ్చి ఎమ్మెల్యే గారి సమక్షం ఆయన దగ్గరికి వెళ్ళి మేము అందరం కలిసి మా మా గోడుని విన్నగానే విన్నవించుకుంటాం. ఈ సమస్యని పరిష్కారం చూపించాలని, దళితులమైన పేదవాళ్ళ ఇల్లుని కొట్టుకోకుండా వారికి ఇబ్బంది కలగకుండా రెండు పక్కల సర్వే చేయించి, అటు రైతుల పక్క ఇటు దళిత వారి పక్క రెండు పక్కల సర్వే చేయించి జిల్లా జిల్లా సర్వేతో సమగ్ర సర్వే చేయించి సర్వే చేస్తే మాకు న్యాయం జరుగుతుందని కోరుతూ సెలవు తీసుకుంటాం.